హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం కొన్ని టిప్స్ చూద్దామండి. మనకి కరివేపాకు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు మనం వారం రోజులకే చెడిపోతుందండి, ఆకు అంతా నల్లగా అయిపోతుంది. అలా కాకుండా మనం ఫ్రెష్గా తెచ్చుకున్నది శుభ్రంగా వాష్ చేసుకొని వాష్ చేసుకుని ఆరిపోయిన తర్వాత స్టవ్ మీద కొంచెం ఒక స్పూన్ ఆయిల్ ఒక గిన్నెలో వేసుకొని వేడి చేసుకోవాలండి. మనం కూరలో వాడే నూనెని వేడి చేసుకుంటున్నామండి. వేడి చేసుకున్న నూనెని మనం ఈ కరివేపాకు శుభ్రంగా కడుక్కొని ఆరిపోయిన తర్వాత మనం ఆ వేడి నూనెని కరివేపాకు మీద వేసుకోవాలండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి ఆకుకు పట్టే విధంగా. ఇలా మొత్తం ఆకుకు పట్టే విధంగా ఇలా అనుకోవాలండి. ఇలా అయిపోయిన తర్వాత మనం ఒక డబ్బా తీసుకుని డబ్బాలో వేసుకోవాలండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు రెండు నెలల వరకు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుందండి. తర్వాత టిప్ చూద్దామండి. మనం గోధుమ పిండి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు పురుగు పట్టేస్తుందండి. ఆ పురుగు పట్టకుండా మనం పురుగు పట్టేసి పాడైపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, బిర్యానీ ఆకు మన దగ్గర ఆ ఆకులను అందులో ఉంచుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే బిర్యా బిర్యానీ ఆకు వల్ల పురుగు అనేది పట్టదండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మనం నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఇలా నెట్ దాంతో ఇలా ముడి తీయలేము, ఒక్కొక్కసారి తీయలేకపోతే మనం కట్ చేస్తూ ఉంటామండి చాక్తో కానీ సిజర్తో కానీ. అలా కాకుండా ఇలా ముడిని మనం కొంచెం తిప్పుకుంటే ఇలా రౌండ్ చేసుకుని ఇలా మనం వెనక్కి తోస్తే ఖచ్చితంగా ముడి అనేది ఈజీగా వస్తుందండి. ఇలా తీసుకుంటే ఈజీగా ముడి అనేది వచ్చేస్తుందండి. టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా నిమ్మకాయలు అనేవి ఈజీగా వచ్చేస్తాయండి మనకి. తర్వాత మనకి కొత్తిమీర ఫ్రెష్గా ఉండాలంటే మనం ముందుగా ఒక న్యూస్ పేపర్ని తీసుకోవాలండి. కొత్తిమీర కాళ్ళు ఉంటాయి కదండి, అవి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా కొత్తిమీరని మనకి పెద్ద న్యూస్ పేపర్ ఉండాలండి. ఇలా మనం రోల్ చేసుకోవాలండి.
ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనకు దోశ పేపర్కి మనం ఎలా కట్టుకుంటాం, లోపల కంచులు కూడా అలా లోపలికి తోసుకోవాలండి. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. అలాగే కొత్తిమీర కాడలు ఫ్రెష్గా ఉన్నాయండి. అవైతే నాకు పాడేయడం ఇష్టం లేక ఇలా ప్లాస్టిక్ గ్లాస్ తీసుకుని అందులో వాటర్ వేసుకుని ఇలా వేర్లు ఉన్నదాన్ని పెట్టుకున్నానండి. ఇలా చేయడం వల్ల మనకి కొత్తిమీర అనేది వస్తుందండి. మీకు చూపిస్తాను కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకి నిమ్మకాయలు అనేవి ఫ్రెష్గా ఉండాలంటే, మనం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంచుకోవాలంటే ఇలా పేపర్ని కట్ చేసుకోవాలండి. న్యూస్ పేపర్ని కట్ చేసుకొని ఒక్కొక్క నిమ్మకాయని ఇలా రౌండ్గా చుట్టు పెట్టుకోవాలండి. ఇలా తుప్ ఇలా తిప్పుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా మనం ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్ని నిమ్మకాయలు న్యూస్ పేపర్లో ఇలా చుట్టుకుని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒక బాక్స్ని తీసుకొని ఒక బాక్స్లో ఈ నిమ్మకాయలన్నింటినీ మనం పక్కన పెట్టుకోవాలండి లైన్గా. ఇలా పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎండాకాలం అంతా పనికొస్తాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.